నీటి గురించి మరి ఇంకొంతసేపు చెప్పుకుని ఈ ఐదు దొంతల పంట గురించి మొదలు పెడతాను. నీరు అమూల్యమైనది, వెలకట్టలేనిది. ఇది ఒక విలువైన వస్తువు కింద మనము ఎవ్వరం గుర్తించటం లేదు. నీరు లేకపోతే రేపు మనం లేం. నీటి అవసరం మనకుంది, మనిషి అవసరం నీటికి లేదు. పంచభూతాల్లో ఒకటైనది ఈ నీరు. నీరుని మనం చాలా సందర్భాల్లో వృధా చేస్తున్నాం. నీరుని మనం పొదుపుగా వాడుకోవటం అనేది చేయాలి. బట్టలు ఉతికినప్పుడు నాలుగు ఐదు బకెట్ల నుంచి మనం దాన్ని వాష్ చేస్తాం. లాస్ట్ బకెట్ నీరును కూడా దాంట్లో ఎక్కువ నురుగు మురికి ఉండదు. ఆ నీటిని మనం ఏం చేస్తాం, ఆఖరి బకెట్ నీటిని అది కూడా పారపోస్తాం. మాన్యువల్గా వాషింగ్ మిషన్ లేకుండా చేత్తో ఉతికే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఇళ్లల్లో? చేత్తో బట్టలు ఉతికే వాళ్ళు మీ ఇళ్లల్లో ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి ఒకసారి. మీరు మీరందరూ కూడా రోజుకి రెండు బకెట్లని ఆదా చేయాలి. దీనికి ఏం చేస్తారు? ఆఖరి రెండు బకెట్ల నీళ్ళని చాలా మటుకు మురికి ఉండదు కాబట్టి ఒక చిన్న డ్రమ్ము పెట్టుకుని దాంట్లో ఇవి పోసేయండి, లేకపోతే రెండు బకెట్లు పెట్టండి. టాయిలెట్కి వెళ్ళిన తర్వాత ఫ్లష్ కింద దాన్ని వాడండి. తప్పేమైనా ఉందా? అలా వాడితే తప్ప? మన వ్యర్థాలకు కూడా ఫ్రెష్ వాటర్ ఎందుకు వాడాలి అంటే, ఈ పొదుపు అనేది ఇప్పుడు మనకి నీరు ఉంది కాబట్టి మనం ఆలోచన చేయట్లేదు. రేపు నీళ్ళు లేనప్పుడు ఏం చేస్తాం? మొన్నే వాడేస్తున్నాం, రేపు లేనప్పుడు. ఇలా మనం ప్రతి నీటి బొట్టు గురించి లెక్క కట్టాలి. ఇది జరగాలి. ఇవన్నీ చాలా మటుకు నేను ఆచరిస్తా మీకు చెప్తున్నాను.
మగ్గుతో స్నానం చేస్తున్నప్పుడు నారాయణ రెడ్డి గారు గుర్తుకొస్తారు నాకు. నారాయణ రెడ్డి గారు అంటే ఆయన ఒక అద్భుతమైన ప్రకృతి ప్రేమికుడు, బెంగళూరులో ఉంటారు, ఈ మధ్య కాలం చేశారు. ఎవరికైనా తెలుసా నారాయణ రెడ్డి గారు? ఓ, ఇద్దరికి తెలుసు. ఆయన దగ్గరికి వెళ్ళారా మీరు? ఎన్ని కోట్లు వచ్చారా? ఆయనకి ఎన్ని కోట్లు ఉన్నాయి? ఓ ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు పైన ఆస్తిపరుడు. ఆయన షర్టు నలభై సంవత్సరాల షర్టు కూడా వేసుకున్నాడు ఆయన. నలభై సంవత్సరాల క్రితం షర్టు అంటే ఎంత పొదుపో చూడండి. ఆయన చిరిగిపోయిన షర్టుని నేను మీటింగ్కి వెళ్ళిన రోజున ముందు రోజున వాళ్ళ భార్య కుట్టిందంట, అదే షర్ట్ని కుట్టిన దాన్ని వేసుకొచ్చారు. ఇక్కడ ఇది పిసినారి అంటాకి లేదు, వస్తువుని ఉపయోగించుకోవటం అనే దాంట్లో ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆర్భాటాలకి ఆయన పోవచ్చు, ఇన్ని ఆస్తిపరుడు, కానీ ఆయన సొంత కార్యక్రమాలు బయట ఎవరైనా జిల్లాలో పిలిచినా సరే కారు పెడతానంటే వద్దంటాడు ఆయన. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వస్తే ఇంధనం ఖర్చు తగ్గుద్ది అంటాడు. చాలామంది ఏంటంటే ఇలా ప్రోగ్రాం కారు పెట్టండి అంటారు, కానీ ఆయన అలా చేయలేదు. ఇలా ప్రతి విషయంలోనూ ఆయన జాగ్రత్త పడుతున్నారు, పడ్డారు. ఇలా ఆయన స్నానం చేస్తున్నప్పుడు సగం బకెట్ నీళ్ళతోనే స్నానం చేస్తారంట. మగ్గు నిండా నీళ్ళు తీసుకోరు. అన్నంలో చారు పోసుకున్నట్టు కొంచెం కొంచెం శరీరం పోసుకుని హాఫ్ బకెట్తో స్నానం చేస్తారు. మరి ఇది నీరుని మనం సృష్టించలేము, పొదుపు చేస్తే సృష్టించినట్లే, పొదుపు చేస్తే సృష్టించినట్లే. అందుకనే పొదుపుగా వాడుకోవటానికి మనం చేయాలి. నివాస ప్రాంతాల్లో, పట్టణాలలో, నగరాలలో, వ్యవసాయ భూముల్లో, మనం నివసిస్తున్న ప్రాంతంలో ఎక్కడైనా సరే వర్షపు నీళ్ళని దాచుకునే సంస్కృతి మనకి రావాలి. అందుకని నగరంలో జీవిస్తున్న వాళ్ళు నగరంలో జీవిస్తున్న వాళ్ళు వాళ్ళ ఇళ్ల పరిసరాల్లో నీళ్లు పడుతుంటే తొంభై రెండు శాతం నీరు నగరాన్ని దాటి బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, కాలనీస్లో ఉన్నవాళ్ళు, ఇండిపెండెంట్ హౌస్ అంతా కూడా టైల్స్ వేసేశారు. ప్లాట్ఫామ్కి పేమెంట్కి గ్యా రోడ్డుకి గ్యాప్లో కూడా అన్ని చోట్ల ప్రభుత్వాలు కూడా ఇస్తాం వల్ల వర్షం పడ్డ నీళ్ళల్లో బయటికి అన్నీ మూసి ద్వారా సముద్రంలో కలిసిపోతున్నాయి. ఎనిమిది శాతం నీరు మాత్రమే భూమిలోకి ఇంకుతుంది నగరాల్లో. ఈ ఎనిమిది శాతం నీళ్ళల్లో ఇంకే ప్రయత్నంలో మానవ ప్రయత్నం ద్వారా ఇంకేవి ఏమీ లేవు. ఎక్కడైతే ఖాళీ మైదానాలు ఉన్నాయో, ఎక్కడైతే యూనివర్సిటీలు ఉన్నాయో, ఎక్కడైతే పార్కులు ఉన్నాయో, ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో ఆ ఎనిమిది శాతం నీళ్లు భూమిలోకి ఇంకి మన అవసరాలు తీరుస్తుంది. బోర్లు ఎండిపోకుండా భూమి. మనం కష్టపడి మన పిల్లల్ని డబ్బు సంపాదించి చదువుకో చదువు నేర్పిస్తున్నాం. మన పిల్లలకి ఎనిమిది మార్కులు వచ్చినాయి అనుకోండి, తల్లిదండ్రులుగా మీరు సంతోషిస్తారా, బాధపడతారా? బాధపడతారుగా. మరి మనల్ని మోస్తున్న ఈ తల్లికి మనం ఎనిమిది శాతం నీళ్ళు ఇస్తే తల్లి బాధపడుతుందా లేదా చెప్పండి? తొంభై రెండు శాతం నీరు బయటికి వెళ్ళిపోతున్నాయి, ఎనిమిది శాతం నీళ్ళు భూమిలో ఇంకిస్తున్నాం. భూమికి కూడా దాహం వేస్తుంది, అది ఆ వర్షాకాలంలోనే తీర్చుకోవాలి. ఆ తీర్చుకున్న టైంలో మనం నోరుని మూసేస్తే అది ఎక్కడ తాగుద్ది? ఆ నీరంతా బయటికి వెళ్ళిపోతుంది. కానీ మన అవసరానికి బోర్ తెచ్చుకుంటాం, టెక్నాలజీ తెచ్చుకుంటాం, కరెంట్ స్విచ్ ఆన్ చేస్తే నీళ్ళు రావాలి. మరి భూమికి నీళ్ళు ఎందుకు మనం? ఇలా మనం చాలా ఏళ్ళ నుంచి ఈ తప్పులు ప్రయాణం చేస్తున్నాం. అంటే ఈ సున్నితత్వం, ప్రకృతిని ప్రేమించాలి, కృతజ్ఞతాభావంతో మెలగాలి అనేది మర్చిపోయాం. తినే ఆహారం ద్వారా ఇది జరిగినది, జరుగుతుంది. ఆ సాత్వికమైన గుణాలు పోటానికి కారణం మనం తినే మూడు పూట్ల విషం. విషం వల్ల మనకి ఇది అర్థం కావట్లేదు. మీరు నీటిని ఇలా పొదుపు చేసుకుని ఇళ్లల్లో ఇంకుడు గుంట నిర్మాణం చేసుకోండి. ఇంకుడు గుంట ఎంత ఉండాలి? మనం పడుకున్న మంచం అంతా ఫోర్ బై సిక్స్, నాలుగు బై ఆరు అడుగుల మంచం సైజు ఎంతకు సరిపోతుంది? మూడు వందల గజాల నుంచి ఐదు వందల గజాలు స్థలానికి ఇది సరిపోతుంది. పడుకున్న మంచం అంతా ప్లేస్లో మనం ఇంకుడు గుంట తయారు చేసుకోవాలి. ఇది లోతు వచ్చేసి ఆరు అడుగుల నుంచి ఎనిమిది అడుగులు చాలు లోతు. వెడల్పు నాలుగు అడుగులు, పొడవు ఆరు అడుగులు. ఈ గుంట తీసిన తర్వాత నాలుగు వైపులా కింద భాగంలో సిమెంట్తో ప్లాస్టింగు చెయ్యకూడదు. చేస్తే అది సంప అవుద్ది, ఇంకుడు గుంట కాదు. చాలామంది కింద చేసేస్తున్నారు, చేయకూడదు. ఈ సైజు రాళ్ళు, గ్రనైట్ రాళ్ళు, సగం వేసేయాలి. వేసే క్రమంలో గ్రేడింగ్ చేసి పెద్ద సైజు రాళ్ళు ఫస్ట్ లేయరు, దానికన్నా చిన్నవి సెకండ్, దానికన్నా చిన్న థర్డ్, ఇలా గ్రేడింగ్ చేసి వేసుకుంటే ఎక్కువ నీళ్ళు భూమిలోకి ఇంకుతాక అవకాశం ఉంది. ఇలా ఇది ఆరు అడుగుల నుంచి ఎనిమిది అడుగులు, ఎనిమిది అడుగులు తీశారనుకోండి ఉదాహరణకి నాలుగు అడుగులు నింపాలి ఈ పెద్ద రాళ్ళు, దాని మీద చిన్న సైజు రాళ్ళు. ఇది కూడా గ్రేడింగ్ చేసి ఫార్టీ ఎంఎం అంటారు, ట్వంటీ ఎంఎం అంటారు కదా, forty mm twenty mm grading చేసి రెండు అడుగులు నింపండి. ఎనిమిది అడుగుల్లో నాలుగు అడుగులు పెద్దవి, రెండు అడుగులు చిన్నవి, ఆరు అడుగులు అయిపోయింది. ఈ ఆరు అడుగులు అయిపోయిన తర్వాత ఇంకా ఉన్న రెండు అడుగుల్లో బేబీ చిప్స్ ఒక వన్ ఇంచ్ మాత్రమే వేసి పైన దొడ్డు ఇసుక, వాగు ఇసుక ఒక one inch, half inch or one inch వేసేస్తే ఇంకా మూడు అడు అంగుళాలు తక్కువ రెండు అడుగులు ఖాళీగా ఉంటుంది. దానికి చుట్టూత గోని సంచులేసి ఆ ఇసుక మీద అక్కడి నుంచి గోడ కట్టండి. బయటికి జరిగి కట్టండి, ఈ పిట్లో కట్టద్దు, పిట్టికి నుంచి జరిగి ఎర్త మీద కట్టండి. అర్థమవుతుందా? ఎందుకంటే కొలాప్స్ అవుద్ది, దాని మీద కడితే కొన్నాళ్ళు కుంగుద్ది, అది పడుద్ది. బయటికి వచ్చి భూమి మీద కట్టండి. అది ఎంత కట్ట కడతారు? గ్రౌండ్ జిఎల్ కన్నా, గ్రౌండ్ లెవెల్ కన్నా ఒక వన్ ఫీట్ హైట్ కట్టుకోండి, ఆర్ సిక్స్ సిక్స్ ఇంచెస్ మీ ఇష్టం. మీకు సర్ఫేస్ మీద చుట్టూ ఓపెన్ ఏరియాలో పడ్డ నీళ్ళు కూడా జాలి పెట్టేసి ఆ నీళ్ళు కూడా దీంట్లోకి మార్చేసి నైన్ ఇంచెస్ వాళ్ళు కట్టండి. మీరు స్కూటర్లు, కార్లు పార్కింగ్ ఉండేటట్టయితే గ్రౌండ్ లెవెల్ కట్టుకోండి. లేదు అనుకుంటే ఒక అడుగు పైకి కట్టుకుని సర్ఫేస్ వాటర్ టోటల్ ఏరియాలో ఉన్న వాటర్ కూడా దాంట్లో డైవర్ట్ చేసుకుంటే కట్టుకోండి. ఇలా చేస్తే మీకు ఇంకా అది ఎప్పటికీ డ్రై కాదు. ఎంత పెద్ద వర్షం వచ్చినా ఆ దగ్గర దగ్గర టూ ఫీట్ గ్యాప్ నిండదు. పడ్డ నీళ్ళన్నీ కూడా రాళ్ల సందులోంచి దారి ఎత్తుక్కుంటా ఇలా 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 నాలుగు వైపుల్లోకి వెళ్ళిపోతాయి. నీళ్ళు ఎప్పుడు ఇలా వెళ్ళవు, నాలుగు వైపుల్లోకి స్ప్రెడ్ అవుతాయి. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణంలో ఎంత దూరం వెళ్తాయి? దగ్గర దగ్గరగా వెయ్యి గజాల దూరం పైకి వెళ్తాయి. అన్ని వైపులకి వెళ్ళిపోతాయి. మీతో పాటు చుట్టుపక్కల బోర్లు కూడా రీఛార్జ్ అయిపోతాయి. ఒక్కసారి మీరు చేసుకుంటే. ఇది అపోహ చాలామందికి, ఇది ఇంట్లో చేస్తే బిల్డింగ్కి ఏమన్నా అవుద్దామో నీళ్ళని ఇక్కడ ఉండటం వల్ల అంటారు. నీళ్ళు అక్కడ ఉండవు, నీళ్ళు వెళ్ళిపోతాయి. మీరు చేస్తున్నప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా అడగండి. అడిగితే అప్పుడు కాస్ట్ ఇంకా తగ్గుద్ది. ఇది ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు కాస్ట్ అవుతుంది రఫ్గా.
మీరు నలుగురితో కలిసి చేసుకోవటం వల్ల రాళ్ళు ఖర్చు తగ్గుద్ది, లేబర్ ఒకేసారి నలుగురికి అప్పచెప్పటం వల్ల కాస్ట్ తగ్గుద్ది, ఒక రెండు మూడు వేల రూపాయలు తగ్గొచ్చు. ఇలా దీని ప్రభావం వన్ కిలోమీటర్ రేడియస్ వరకు వెళ్ళిపోద్ది మీరు నలుగురు ఐదుగురు కలిసి చేస్తే. ఇలా మీరు ఎంత నీరైనా భూమి తీసుకుంటుంది. నాలుగు రోజులు పడ్డా వర్షపు నీళ్ళు ఆ పిట్టు దాటి పైకి రావు, మ్యాజిక్ లాగా ఉంటుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తారు మీరు. ఇలా నేను ఎన్ని చేశానంటే రెండు వేల హార్వెస్టింగ్ పిట్లు చేసి హైదరాబాద్ నగరంలో ఇన్ని సంవత్సరాల్లో. ఇది మీరు కూడా మీ ప్రాంతాల్లో, మీ నగరాల్లో ఇళ్ళున్నా ఎక్కడున్నా సరే ఇది దాచుకోవాలి. పొలంలో ఇంకుడు గుంట పనికిరాదు, పొలంలో చెరువే. ఇంటికైతే ఇంకుడు గుంట, పొలంలో అయితే చెరువు. చెరువు మనకున్న భూమిలో పది శాతం పది శాతం చెరువు తవ్వుకోవటం అనేది మనం చేయాలి. నీరు లేకపోతే మనం లేం. No water no life. అందుకని నీరుని దాచుకుందాం. ఇంటికి అతిథులు వచ్చినా సరే ఫుల్ గ్లాసులు నీళ్ళు మాకండి, సగం కన్నా ఎక్కువ ఉండి తాగితే మళ్ళీ పోయండి. వాళ్ళు కొంత సిప్ చేసి వదిలిపెడతారు, అవి పారపోస్తాం, నీరు వృధా అవుతుంది కదా. ఇలా ప్రతి దాంట్లో లెక్క కట్టడం అనేది మనం చేయాలి. మిమ్మల్ని నేను ఒకటి అడుగుతున్నాను, ఇప్పుడు ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూల్ డ్రింకులు అతిథులకి ఇచ్చేవాళ్ళు చేతులు ఎత్తండి. కూల్ డ్రింకులు అతిథులకు వచ్చిన వాళ్ళు పైకి చెప్పట్లేదు అంటున్నాడు మాస్టారు. నిజంగా ఎంతమంది చేతులు ఎత్తండి ఇంటికి ఇంటికి వచ్చిన వాళ్ళకి. తాగేవాళ్ళు ఎంతమంది ఎత్తండి? కూల్ డ్రింక్ తాగేవాళ్ళు, కూల్ డ్రింక్ తాగేవాళ్ళు. నిజమైన మీరు భారతీయులైతే కూల్ డ్రింక్ మానేస్తారు వాళ్ళతో. కూల్ డ్రింక్ అనేది జీవితంలో మీరు తాగకూడదు, మీ పిల్లలకి చెప్పకూడదు. ఇది ఒక రకంగా దేశానికి ద్రోహం చేసినట్టే. కూల్ డ్రింక్స్ అనేది విదేశీ వస్తువు, అది రంగు నీళ్ళు, మన బాడీని కూల్ చేయదు అది. ఇది దోపిడీ. నీటి మీద యుద్ధాలు వస్తాయి అంటున్నారు, విన్నారా మీరు? భవిష్యత్తులో నీటి యుద్ధాలు వస్తాయి అన్నారు, విన్నారా? విన్నారా? యుద్ధాలు వచ్చినాయి, ఇంకా రాలేదా? ఎన్నాళ్ళైంది వచ్చి? చాలా కాలం అయింది. యుద్ధం అంటే ఏంటంటే మన గ్రామంలో, మన రా మన రాజ్యంలోకి వచ్చి, మన దేశంలోకి వచ్చి వాటర్ ప్లాంట్స్ పెట్టి కోకా కోలా, కిన్లే అని రకరకాల పేర్లు పెట్టి అక్కడ ప్రభుత్వాలకి మీ యువకులకి ఉపాధి కల్పిస్తామని చెప్పి ఆ కేసులు మోసి వ్యాన్లో పెట్టడానికి ఉపాధి అంట. ఈ పనులు చేయటానికి ఉపాధి అని చెప్పి మన నెత్తి మీద రెండు రూపాయలు ఖరీదు కూడా చేయని లీటరు నీళ్ళని రంగు కలిపి ఇరవై ఐదు రూపాయల ముప్పై రూపాయల
ఇరవై
లీటర్ బాటిల్,
లీటర్ ఎక్కువ ఉంటుంది, చిన్నది
లీటర్ బాటిలా?
లీటర్ లీటర్ ఎక్కువ ఉంటుంది.
కాదు కాదు కాదు, cool drink cool drink
Cool drink cool drink ఎక్కువ ఉంటుంది.
water bottle litre twenty, రంగు నీళ్ళు
హండ్రెడ్.
Hundred rupees. ఆదివారం నాడు చాలామంది చికెన్ బిర్యానీ, దాని పేరేంటిది, చికెన్ బిర్యానీ, ఈ కూల్ డ్రింక్ తాగేవాళ్ళు చాలామంది ఏమైనా తిని తాగుతారు.
కొన్ని హోటల్లో బిర్యానీ తినేవాడికి ఫ్రీ ఫ్రీగా ఇస్తారు.
ఇది తాగిన వాళ్ళకి గట్ బ్యాక్టీరియా మొత్తం ఇక మీకు అరుగుదల ఉండదు, తేన్పులు ఒకటే వస్తాయి. తేన్పులు స్టార్ట్ అయ్యింది అంటే బాడీ ఇండికేషన్. మీరు పెద్ద హాస్పిటల్ ఒకటి కట్టారుగా హైదరాబాద్లో, తెలుసా దాని పేరు?
గ్యాస్ ఏషియన్ గ్యాస్.
ఆయన ఒక బ్రాంచ్ పెట్టమని చెప్పాలి ఇక్కడ, లేదా అక్కడికి వెళ్ళాలి. ఇవన్నీ మన తినే ఆహారంలో వస్తున్నాయి. మనం జ్ఞానాన్ని పొందకపోవటం వల్ల జరుగుతుంది. మీరు రోజు ఇలాంటి ఆహారం తిన్నప్పుడు అలాంటి ఆలోచనలు చేరు, నోట్లో లాలాజలం ఊరదు. పక్కన ఎన్ని రకాలు పెట్టినా సరే తిందామని కోరిక రాదు. ఈ ఈ భోజనం మీరు చేస్తున్న కొద్దీ జీవితాన్ని ఆస్వాదిస్తారు, ఆనందాన్ని, నిజమైన ఆనందాన్ని పొందుతారు. అందుకని వీటిలన్నింటికి మీరు మీరు దూరం జరగాలి. ఇంట్లో ఎవరు వచ్చినా సరే అతిథులు గుమ్మకంటే మీరు ఎవరింటికి వెళితే వాళ్ళు కూల్ డ్రింక్ ఇస్తే మీరు చెప్పాలి, మౌనంగా మేము తాగమండి అనొద్దు, ఇది మన సంపదను దోచుకుంటున్నారని చెప్పాలి మీరు. మన కూల్ డ్రింకులు ఎన్నో ఉన్నాయి భారతదేశంలో. సబ్జా నీళ్ళు ఉన్నాయి కదమ్మా, కొబ్బరి నీళ్ళు ఉన్నాయి, నిమ్మకాయ నీళ్ళు ఉన్నాయి కదా, మజ్జిగ ఉన్నాయి, చెరుకు రసం ఉన్నాయి, సుగంధ పాలు ఉంది, పచ్చి మామిడికాయ రసం పనా ఉంది, ఇసాబ్గోల్ ఉంది. ఇన్ని రకాల అసలైన శీతల పానీయాలు మన దగ్గర ఉండి మనం వాళ్ళ వెనకాల రంగునీళ్ళ కోసం పడతాం ఎట్లా? వీటిని కొంతమంది సినిమా యాక్టర్లు తాగమని వాళ్ళు సముద్రంలోకి దూకి, పర్వతాలు దూకి దాన్ని క్యాచ్ చేసి పట్టుకుంటారు చూసారా. కూల్ డ్రింకు మానేయండి, వాళ్ళ సినిమాలు చూడటం కూడా మానేయండి.
వాళ్ళ సినిమాలు చూడమాకండి, ఎందుకంటే ఇది మనకి సిఫార్సు చేస్తున్నారు. వాళ్ళు గొప్పోళ్ళు ఎలా అయ్యారు? మీరు సినిమాలు చూడబట్టే. నేను సినిమాలు చూడను. వాళ్ళ సినిమాలు చూసి మన డబ్బులు మన సమయాన్ని తినేసి వాళ్ళు గొప్పోళ్ళు చేశారు మీరు. వాళ్ళు మళ్ళీ మీకు ఏం మంచిది ఇస్తున్నారా మెసేజ్? ఆవు మజ్జిగ తాగమని ఏ యాక్టర్ అయినా చెప్పాడా? దేశీ ఆవు మజ్జిగ చెప్పలేదు. మరి రంగు నీళ్ళు తాగమని ఎంత చెప్తున్నారు? ఇక్కడ కూడా డబ్బు సంపాదిస్తున్నారు వాళ్ళు. మిమ్మల్ని ఇంత మీరు ఎంత కష్టం చేసి సినిమా టికెట్ కొని సినిమాకి వెళ్తే మళ్ళీ మీ ఆరోగ్యం విషయంలో అనారోగ్య పాలు చేసి ఆ సినిమా టికెట్తో పాటు ఇంటికి కూడా బాటిల్స్, పిల్లలకు కూడా కల్చర్ తీసుకొచ్చి పెట్టేశాం. అసలు దేశం మీద ఏం గౌరవం ఉంది వీళ్ళందరికీ? మన హీరో సుభాష్ పాలేకర్, మన హీరో రాజీవ్ దీక్షిత్ గారు దేశం కోసం మన కల్చర్ కోసం మాట్లాడుతున్న వాళ్ళు, అంతే కదా. అందుకని ఎవరింట్లో కూల్ డ్రింక్ ఉండకూడదు ఇక మీదట. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం, నిమ్మకాయ తేనె కలిపి ఉదయాన్నే వేడి వేడి గోరువెచ్చని నీళ్ళు తాగుతారు కదా, ఇది ఎంతమంది తాగుతున్నారు చేతులైతే? ఇది తాగమాకండి రేపటి నుంచి. తేనె మీకోసం కాదు, అది తేనె మీకోసం అదేం కష్టపడట్లేదు, మనల్ని అందరినీ బతికించడానికి కష్టపడుతుంది. ఈ భూమిని బతికించడానికి కష్టపడుతుంది. ఈ భూమి మీద చెట్టు ఉంటేనే మనం, ఏ జీవైనా సరే, ఏ పక్షి అయినా సరే, చెట్టు ఉంటేనే మనం. ఆ చెట్టులకి ప్రాణం పోసేది తేనెటీగ. వర్షాలు పడటానికి ప్రాణం పోసేది తేనెటీగ. దాని ఆహారాన్ని మనం గోరువెచ్చని నీళ్ళు కలుపుకుందా, మేము కంపెనీది వాడతామండి, మేము బాక్సులు పెట్టామండి, ఇలాంటి మాటలు మాట్లాడమాకండి. బాక్సులు పెట్టింది కూడా తినకూడదు. సంకేతాలు వేరేగా వెళతాయి. మీరు ఆ పని చేశారనుకోండి, మీ ఊర్లో మీ బంధువులు మీ మిత్రుడు పలానా ఆయన తాగుతున్నాడు, నాకు చెట్టు మీద పుట్ట అది ఉంది, తేనె పుట్టు ఉంది అని దానికి పొగ పెడతాడు. అది ఎన్నో కిలోమీటర్లు తిరిగి ఒక్క స్పూన్ తయారు చేయిస్తే నూట యాభై తేనెటీగలు జీవిస్తాయి. దాన్ని మనం తినేస్తే అది ఎలా మన కోసం కష్టపడుతుంది. అది మన ఆహార భద్రతలో దానిది కీలక పాత్ర. అది కానీ చచ్చిపోతే మనకి పువ్వులు పిందెలవు, కాయవు, పండవదు.
పరపరాగ సంపర్కం, పాలినేషన్ పనిచేసేది ఈ మండల ఈ భూమండలంలో మొట్టమొదటి కీటకం తేనెటీగ. అందుకనే మీరు ఇవన్నీ కూడా పాటించాలి. నా ఒక్కరితో ఏమవుతులే, నేను చేస్తే ఏమవుతులే అని దాట వేసే ధోరణులు చేయమాకండి. మీరందరూ కలిసి పనిచేయాలి. మనం ఈ భూమిని బతికించాలి. ఇవన్నీ మానేయాలి. ఇవి మంచి అలవాట్లు కాదు. అడవులు లేవు, గ్రామాల్లో ఔషధ మొక్కలు లేవు, పూల మొక్కలు లేవు. కానీ ప్రతి పల్లెటూరులో, ప్రతి కిరాణా షాపుల్లో, నగరాల్లో, సూపర్ బజార్లో తేనె బాటిళ్ళు అయితే ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తుంది తేనె?
కల్తీ.
అది ఇంకా మీకు ఎప్పుడైనా తాగాలనిపిస్తే బెల్లం, నీళ్ళు, నిమ్మకాయ కలుపుకుని తాగండి, అది మంచిది. కాఫీ టీలు తాగేవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అందరు అందరు ఆ,
కాఫీ టీలు చాలామంది ఉన్నారు.
చాలా
ఇది పూర్తిగా మానేయాలి, పూర్తిగా మానేయాలి. మరి ఇంకెందుకు బతుకుతాం? మంచి టీ చెప్తా నేను, మంచి టీ చెప్తా. మీరు తిన్నదాన్ని అరిగించటానికి సరిపడే టీ ఉంది నా దగ్గర. ఇప్పుడు మీరు తాగే చాయ్ పత్తా ఏదైతే ఉందో బజార్లో దొరికే టీ పొడి, ఇది భయంకరమైన సల్ఫర్లో ముంచి లేపుతారు ఆరటానికి. మన అవసరాలకి తగ్గట్టు సప్లై లేదు, డిమాండ్ తగ్గట్టు సప్లై లేదు. దాన్ని అందుకనే ఇది సన్ డ్రై చేసి చేస్తాం అనేది నలభై యాభై ఏళ్ళ క్రితమే పోయింది. దీన్ని సల్ఫర్లో ముంచి లేపితే వల్ల మీకు తాగేది హండ్రెడ్ పర్సెంట్ ఎసిడిక్. మీ బాడీని ఎసిడిక్ చేసుకుంటున్నారు తెల్లారు లేకంగానే. మీరు టీలు మానేయాలి, కాఫీలు మానేయాలి. పాల ప్యాకెట్లతో తయారు చేసిన కాఫీ టీలు అస్సలు తాగకూడదు. ఇవన్నీ మీరు సాధన చేస్తే గ్యాస్ ట్యాబ్లెట్లు వాడకుండా ఉంటారు. చాలామంది గ్యాస్ సమస్యలు ఉన్నాయి, అవునా కాదా? ఆ గ్యాస్ కారణం అల్యూమినియంలో అన్నం వండుకోవటం, అల్యూమినియం పాత్రలో టీ తాగటం, ఈ ప్యాకెట్ నూనెలు, refined oil, refined oil company ఏదైనా సరే ఆ నూనెలు మీరు వాడమాకండి. సన్ఫ్లవర్ ఆయిల్ అంటారు, రైస్ బ్రౌన్ ఆయిల్ అంటారు కదా, ఏమీ వాడమాకండి. ఇది నూనె కాదు, పెట్రోల్. ఖర్చు ఎక్కువైనా ఇప్పుడు గానగ పెట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు ఇక్కడ, ఇందాక వచ్చారు కదా, వినోద ఆయన పేరు, న నరేష, శ్రీనాథ్ శ్రీనాథ్ ఇలాంటి వాళ్ళ దగ్గర ఎంత రేట్ అయినా సరే బార్గెన్ చేయకుండా కొనండి. ఇంత రేట్ ఎందుకు అని ప్రశ్న వేయద్దు. వాళ్ళు మీకు ఇచ్చారు చూసారా, వాళ్ళు డాక్టర్ కన్నా గొప్పవాళ్ళు. డాక్టర్ అవసరం రాకుండా బతికిస్తున్నారు మిమ్మల్ని వాళ్ళు. ఇది ఎంత వాడాలి, ఏ మోతాదులో కూరలో వాడాలి, ఇది ఇప్పటి వరకు మనం రిఫైండ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఇవన్నీ వాడుతున్నాం కదా, దాంట్లో వాడే క్వాంటిటీలో థర్టీ పర్సెంట్ వాడితే చాలు, మ్యాక్సిమం ఫార్టీ పర్సెంట్. వంద గ్రాములు వాడుతుంటే ఎగ్జాంపుల్ ముప్పై గ్రాములు వాడితే చాలు కూరల్లో. నువ్వుల నూనె శ్రేష్టం, కుసుమ నూనె, ఆవాల నూనె, కొబ్బరి నూనె, ఈ నాలుగు ఏదైనా వాడుకోవచ్చు. పల్లె నూనె ఎప్పుడైనా వాడండి, అంతేగాని పల్లె నూనె కూడా గొప్పది కాదు. ఈ నాలుగు చాలా గొప్పవి. ఇవి గానుగలో తీసిన నూనెలు మాత్రం వాడుకోండి. ఇవన్నీ మార్పులు మీరు చేసుకోవాలి. కేవలం వ్యవసాయంతో పాటు ఇవి కూడా జరిగితేనే సంపూర్ణమైన ఆరోగ్యం. నేను యాభై ఐదు సంవత్సరాలు నాకు ఇప్పుడు, ఇది పదిహేను సంవత్సరం వ్యవసాయం చేయబట్టి పదిహేను సంవత్సరాలుగా నేను నాకు జ్వరం రాలేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏ ట్యాబ్లెట్ తినలేదు, ఇలా ఊర్లు తిరుగుతూనే ఉంటాను. ఇది కేవలం నేను తింటున్న భోజనం ద్వారా జరిగింది. ఈరోజు ఆ భోజనం మీరంతా తిన్నారు. ఇది మీరు చేస్తే ఇలాగే ఉంటారు. భోజనంలోనే ఉందంతా, విత్తనంలోనే ఉందంతా. దాన్ని మన పక్కకు జరిగాం, ఇంత దరిద్రాన్ని తెచ్చుకున్నాం. ఎన్ని హాస్పిటల్ చూడండి. నాకు వస్తున్నప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఖమ్మంలో చూపించారు, సరిగ్గా ఈ ఈ రోడ్డు అంతా హాస్పిటలేనండి, మెడికల్ షాపులని చూపించారు. నిజంగానే కారు వస్తున్నసేపు మెడికల్ షాపులే. ఎన్ని ఎక్కడికి వెళ్తున్నాయి మన డబ్బులన్నీ? భూమిని పాడు చేసుకున్నాం, మందులతో పాడు చేసాం, మనకు మందులు వచ్చినాయి. తాత భూమిని పాడు చేయలేదు, తాత ఉన్నప్పుడు మెడికల్ షాప్ లేదు. సింపుల్. ఇది అక్కడికి మనకి ఈ రోజున మనందరికీ కావాల్సింది, మీ అందరికీ సమాజానికి డబ్బు కాదు. డబ్బు మీద కన్నా ఆరోగ్యం మీద మంచి ఆహారం తినాలనే ఉద్దేశంతోనే మీరు ఇక్కడికి వచ్చారు, అంతే కదా. మీ అందరికీ ఎక్కువ డబ్బులు కావాలా, ఎక్కువ ఆరోగ్యం కావాలా కదా? ఎక్కువ ఆరోగ్యంగా ఉంటే డబ్బులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. డబ్బు సంపాదించినాక ఆరోగ్యం సంపాదించలేదు ఈ భూమి మీద ఎవరు.
కదా. యాపిల్ కంపెనీ ఉన్నాడు కదా, స్టీవ్ జాబ్సా, మరి ఆయన డబ్బులు సంపాదించినాక నా జబ్బులు ఎవరైనా తీసుకుంటారా, ఇచ్చేస్తాను, నా డబ్బులు ఇస్తాను అన్నాడంట. ఎవరు వస్తారు? వాళ్ళు అనుభవించాల్సిందే. అందుకనే మనం ఆ మాయలోంచి కొంచెం బయటకు వద్దాం, కొంచెం వచ్చి ఇలా బతకటం అనేది మొదలు పెడదాం ఈ రోజు నుంచి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.